ఎన్టీఆర్ జిల్లా నందిగామ నియోజకవర్గం వీర్లపాడు మండలం నందలూరు, తాటిగుమ్మ పలు గ్రామాలలో పల్లె పదాన janasena కార్యక్రమంలో పాల్గొని ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్న janasena పార్టీ సమన్వయకర్త తంబళ్లపల్లి రమాదేవి. మహిళలతో పాటు క్రింద కూర్చుని వారి యొక్క బాధలను వింటూ ముచ్చటిస్తున్న రమాదేవి. ఈ సందర్భంగా రమాదేవి మాట్లాడుతూ నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరికీ janasena పార్టీ అండగా ఉంటుందని భరోసా ఇచ్చిన రమాదేవి. గ్రామంలో డ్రైనేజీ వ్యవస్థ, అంతర్గత రోడ్లు, వీధి లైట్లు, సాగు త్రాగునీరు లేక తీవ్రమైన దుర్భర పరిస్థితిలో ఉన్నారని తెలియజేసిన రమాదేవి. ప్రజల కనీస అవసరాలు తీర్చలేని అధికార పార్టీ నాయకులు ఎందుకని ప్రశ్నించిన రమాదేవి.
చోటు ఇచ్చారు, ఇప్పుడు వాళ్ళు చోటు తీసుకున్నారు. ఈ బజార్కి ఒక సైడ్ కాలువ లేదు. ఆయన వచ్చిండు జగన్మోహన్ రెడ్డి గారు, ఇంటి చుట్టూ చెప్పిండు, మీకెందుకమ్మా ఈ సైడ్ కాలువలు వేస్తాం, మంచినీళ్ళ పంపేస్తాం అండి. మాకేదీ లేదు ఈసారి.
మనం అన్నారు. ఆ మాటకు ఎంత అర్థం ఉందో మీ అందరికీ అందులో ఉన్న మీనింగ్ అర్థమై ఉంటుంది. అనంగానే అలా వణికాడు, అధికార పార్టీ ఇలా వణికింది. అమ్మో pawan kalyan ఈ మాట అన్నారంటే దీని వెనకాల చాలా అర్థం ఉంది అనుకునేలాగా తెలుగుదేశం పార్టీ కూడా అప్పటి వరకు చాలా నిరాశ నిస్పృహలో ఉన్న తెలుగుదేశం పార్టీ కూడా కొంచెం ధైర్యం తెచ్చుకున్నారు, బలం పుంజుకున్నారు. ఇప్పుడున్న దుర్మార్గపు ప్ర ప్రభుత్వం ఏం చేసింది? అంత గొప్ప, ఆయన చెప్పాలంటే ఒక రాజకీయ నలభై సంవత్సరాల రాజకీయ అనుభవం గలగా అపర చాణక్యుడు లాంటి వాడు నారా చంద్రబాబు నాయుడు గారు, అవునా? అలాంటి చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టి ఆయన పైన అక్రమ కేసులు పెట్టి అంతటి అఘాయిత్యానికి అంత దుర్మార్గపు చర్యకు పాల్పడిన అధికార పార్టీని మనము తక్కువగా అంచనా వేయలేము. ఈ నిజాన్ని మీరందరూ బాగా అర్థం చేసుకొని తర్వాత చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు ఒక్కరు ఒక్కరంటే ఒక్కరు ఎవరు కూడా ఆయన్ని వెళ్ళి చూసి వచ్చేంత ధైర్యం చేయలేదు, సాహసం చేయలేకపోయారు. ఎందుకు? వెళ్ళిన వాళ్ళని వెళ్ళినట్లే అక్కడ ఏం చేస్తారో అన్న భయంతో, అన్న అవమానంతో, అవమానాన్ని ఎదుర్కోలేక చాలామంది వెళ్ళలేదు. అలాంటప్పుడు ఒక ఆపద్ బాంధవుల్లాగా janasena అధ్యక్షులు pawan kalyan గారు జైలుకి వెళ్ళారు. జైలు దగ్గరికి వెళ్ళి ఆయన మాట్లాడే ముందు, రేపు వెళ్తున్నారు pawan kalyan గారు జైలు దగ్గరికి అనంగానే నేను, మా వారు ఐపీఎస్ ఆఫీసర్ డిఐజీగా చేశారు. నేను అడిగాను, మా వారిని అడిగాను, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు. జైలు దగ్గరికి pawan kalyan గారు వెళ్ళబోతున్నారు, ఏం జరగబోతోంది అన్నాను. ఆయన పైన ఏమన్నా అఘాయిత్యం చేస్తారంటే అప్పుడు డిఐజీ గారు ఒకటే చెప్పారు, pawan kalyan గారి మీద చెయ్యి వేసి చూడమని చూద్దాం, బద్దలైపోతుంది రాజమండ్రి జైలు అన్నారు. రాజమండ్రి జైలే బద్దలైపోతుంది అన్నారు. జన సైనికులు ఏమి పిచ్చి వాళ్ళు కాదు, వాళ్ళ యొక్క ఆవేశం వెనకాల ఉన్న, వారిలో ఉన్న ఆ ఉద్రేకం వెనకాల ఉన్న చైతన్య స్రవంతి pawan kalyan గారు. అది ఎప్పుడు రావాలో ఆవేశం అప్పుడే వస్తుంది. ఏ కార్యంకి రావాలో ఆ కార్యానికి తగిన విధంగానే జన సైనికులందరూ వారి యొక్క శక్తిని ముందుకు నడిపించుకుంటూ వెళ్తారు అన్న ఒక గొప్ప నమ్మకం అన్నది ఇటు పోలీస్ ఆఫీసర్స్లో కూడా కలిగింది. అంటే మన pawan kalyan గారు ఎంత గొప్ప వ్యక్తి, ఆపద్బాంధవుడు, అలాంటి మహానుభావుడు ప్రకటించారు పొత్తు ఉంటుంది, janasena తెలుగుదేశం పొత్తులో భాగంగా మన ఇరువురి పార్టీల ఏకైక లక్ష్యం ప్రస్తుత అధికార పార్టీని గద్దె దింపడమే అని చెప్పారు. ఇరు పార్టీల పొత్తులో మనం కలిసి నడుస్తున్నాం. pawan kalyan గారిని చాలా మంది అడిగారు, మళ్ళీ పొత్తు అంటున్నారు. కొంతమంది, నేను ఇలా అంటున్నానని కాదు కానీ కొంతమంది తెలుగుదేశం పార్టీలో కూడా pawan kalyan గారు మనకు మద్దతు ఇస్తున్నారు, pawan kalyan గారు మనకు సహాయపడుతున్నారు అంటున్నారు. ఆ మాట చాలా తప్పు. ఆ మాటని దయచేసి వెనక్కి తీసుకోండి. నేను ఎందుకు చెప్తున్నానంటే pawan kalyan గారు పొత్తులో ఉన్నప్పుడు మనం కూడా అదే నడుచుకుంటూ ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది.